Hey guys, welcome back to Lalitha mini vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే ఇంట్లో క్యారమెల్ పుడ్డింగ్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అది ఎలా, ఈ రెసిపీ ఎలా చేశాను అనేది ఈ వీడియో చూద్దాం. అలాగే దానికోసం ఒక్కొక్క కప్పు పంచదార తీసుకుని ముందుగా క్యారమెల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. క్యారమెల్ ప్రిపేర్ చేసిన తర్వాత పక్కన పెట్టేసి ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో టూ ఎగ్స్, మూడు బ్రెడ్లు, ఒక కప్పు పంచదార, ఒక కప్పు పాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. అలాగే మనం ముందుగా క్యారమెల్ ప్రిపేర్ చేసుకున్న దీంట్లో మిశ్రమం అంతా యాడ్ చేసేయాలి. తర్వాత ఒక స్టవ్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసి ఒక స్టాండ్ పెట్టేసి క్యారమెల్ అంతా ప్రిపేర్ చేసాం కదా, ఆ కప్పును అలా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు దాన్ని బాయిల్ చేస్తే మనకు కావాల్సిన క్యారమెల్ రెడీ. అంతే. పిల్లలు అడిగే రెసిపీలో ఇదొక సింపుల్ రెసిపీ అనమాట. టేస్ట్ అయితే మామూలు లేదు. అలాగే మీరు ఎప్పుడైనా చేసారా లేదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే అచ్చం జున్ను తిన్నంత ఫీలింగ్ ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంది, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.